ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో భూకంపం ముందుగానే తెలుసుకోండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రీసెంట్గా అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదో తేదీన మయన్మార్లోని మాండలే ప్రాంతంలో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో వచ్చిన భూకంపం ప్రపంచాన్ని కలచివేసింది. ఇప్పటికీ అక్కడ శిథిలాల కింద మృతదేహాలు వెలువడుతూనే ఉన్నాయి. ఇక్కడ ఏర్పడిన భూకంపం ప్రభావం పదమూడు వందల కిలోమీటర్ల దూరంలోని బ్యాంకాక్ని సైతం వణికించింది. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు, అనేక భవనాలు కూలిపోయాయి కూలిపోయాయి. అటువంటి భూకంపం హైదరాబాద్లో వస్తే పరిస్థితి ఏంటి? మనం ఎంతవరకు సేఫ్గా ఉంటాం? దీనిపై సైంటిస్టులు ఇప్పుడు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. ఒకప్పుడు హైదరాబాద్ నగరంలో చాలా తక్కువ జనాభా ఉండేది. అంతేకాకుండా భవనాలు కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉండేవి. ప్రస్తుతం హైదరాబాద్ విశ్వనగరంగా అభివృద్ధి చెందుతోంది. ఢిల్లీ తర్వాత ఇండియాకు రెండో రాజధాని హైదరాబాదే అని ఇటీవల కొన్ని వార్తా కథనాలు కూడా వచ్చాయంటే హైదరాబాద్ ఎంతవరకు అభివృద్ధి చెందిందో అర్థం చేసుకోవచ్చు. సిటీలోని ఫార్మా కంపెనీలు ఒకవైపు, IT కంపెనీలు మరోవైపు ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉండడంతో భూముల రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. యుఎస్ఏ, కెనడా, ఆస్ట్రేలియా కంపెనీలు సైతం హైదరాబాద్కి క్యూ కడుతున్నాయి. దీంతో భూమి రేట్లు ఎంత ఉన్నా కొనేస్తున్నారు. ఇలా హైదరాబాద్ నగరంలోని గచ్చిబౌలి, కోకాపేట, బుద్వేల్, నానక్రామ్గూడ వంటి ప్రాంతాల్లో వేల కోట్ల విలువైన ఆకాశ హర్మ్యాల నిర్మాణాలు నిర్మించారు. ప్రస్తుతం కోకాపేట వంటి ప్రాంతాల్లో పెద్ద పెద్ద భవనాల నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. ఇక ములుగు జిల్లాలో భూకంపం, హైదరాబాద్లో ప్రకంపనలు. అయితే ప్రస్తుతం భూకంపం గురించి చాలామంది భయాందోళనకు గురవుతున్నారు. భూకంపాలు అనేది ఎప్పుడు ఎక్కడ వస్తాయో చెప్పలేం. పంతొమ్మిది వందల తొంభై మూడులోని లాతూర్లో సిక్స్ పాయింట్ టూ తీవ్రతతో జరిగిన భూకంపం పదివేల మందిని బలిగొన్న విషయం తెలిసిందే. దాని ప్రభావం హైదరాబాద్లో కూడా పడింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ములుగు జిల్లాలో ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో భూ ప్రకంపనలు కలిగించింది. అంటే భూకంప తీవ్రత అనేది ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి వేగంగా వ్యాప్తి చెందుతున్న అర్థమవుతుంది. అయితే ఇలా ఇలా ప్రత్యేకించి ఈ స్థాయి భూకంపం హైదరాబాద్లో కానీ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ వస్తే ఎంత ప్రభావితం చేస్తుందనే ప్రశ్న చాలామందికి తలెత్తుతోంది. ఈ భవనాల నిర్మాణంలో మంచి ప్రమాణాలు పాటించాయా, వాటి బరువు భూమిపై ఎంత ఒత్తిడిని కలిగిస్తుందో అనే ప్రశ్న ఇప్పుడు భవన నిర్మాణ రంగ నిపుణులు ఎదుర్కొంటున్నారు. ఎఫ్ఎస్ఐ అంటే ఫ్లోరా స్పేస్ ఇండెక్స్ నిబంధనలు గతంలోని హైదరాబాద్లో ఉండేవి. అంటే ఒక నిర్దిష్ట ప్రదేశంలో ఎన్ని అంతస్తులు కట్టాలనే దానిపై పరిమితులు ఉండేవి. కొన్నేళ్ల క్రితం వాటిని ఎత్తేశారు. దీంతో గచ్చిబౌలి వంటి ప్రాంతాలలో నూట యాభై టవర్లు నిర్మించడానికి అనుమతులు ఇవ్వడం జరిగిందని సమాచారం. ఈ టవర్లలో లక్షల మంది నివసిస్తున్నారు. కానీ టవర్ల భద్రతా ప్రమాణాలు, నీటి సరఫరా, డ్రైనేజీ వ్యవస్థలు, ట్రాఫిక్ సమస్యలు అన్ని భవిష్యత్తులో పెద్ద ముప్పుగా మారొచ్చని చెప్తున్నారు. ఒకవేళ తీవ్రత ఏడు దాటితే హైదరాబాద్ మహానగరం భూకంప తీవ్రత కలిగిన ప్రాంతాల్లోని రెండో జోన్లో ఉంది. అయితే రిక్టర్ స్కేల్పై ఏడు తీవ్రతతో గనుక భూమి కంపిస్తే జోన్ ఐదు ఆరు నుంచి ఏడు జో రేంజ్లో కనుక వస్తే జోన్ ఫోర్గా, ఐదు వస్తే జోన్ త్రీగా, ఒకటి ఫోర్ is to three ఒకటి is to four తీవ్రతతో భూకంపం వచ్చే అవకాశం ఉంటే దాన్ని జోన్ టూగా సైంటిస్టులు విభజించారు. వీటిలో జోన్ ఐదు అత్యంత భూకంప ప్రభావం ఉన్న ప్రాంతం. అయితే జోన్ టూలో సాధారణంగా భూకంపాలు రావు. ఈ జోన్ టూలోనే మన హైదరాబాద్ ఉందని సైంటిస్టులు తెలిపారు. అందుకు భూకంప తీవ్రత అంతగా ఉండద్దని చెప్తున్నారు. ఇక్కడ ఇల్లు, అపార్ట్మెంట్స్ తీసుకునేవారు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు. అయితే భవనాల నిర్మాణంలో మాత్రం ఎఫ్ఎస్ఐ నిబంధనలు పాటిస్తేనే ప్రకృతి విపత్తులు వచ్చినప్పటికీ భవనాలకు ఎలాంటి ప్రమాదం అయితే ఉండదని అయితే చెప్తూ ఉన్నారు సైంటిస్టులు.